హైదరాబాద్ తర్వాత telangana లో రెండో రాజధానిగా warangal ను అభివృద్ధి చేయాలనే లక్ష్యానికి ఊతమిచ్చేలా కేంద్ర ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టింది. ప్రతిష్టాత్మక కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ నిర్మాణ పనులను వేగవంతం చేస్తున్నట్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా స్థానిక యువతకు, ముఖ్యంగా మహిళలకు భారీ ఉద్యోగావకాశాలు లభించనున్నాయని ఆయన స్పష్టం చేశారు.
కేంద్ర ప్రభుత్వ పీఎం మిత్ర పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా ఎంపికైన 7 మెగా టెక్స్టైల్ పార్కులలో warangalలోని కాకతీయ పార్క్ ఒకటి. ఈ ప్రాజెక్టు పురోగతిపై సమీక్ష నిర్వహించిన కిషన్ రెడ్డి మొత్తం 200 కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వ నిధులతో పనులు జరుగుతున్నాయని తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి తొలి విడతగా 30 కోట్ల రూపాయలు విడుదల చేశామని, త్వరలోనే మరో 30 కోట్ల రూపాయలు అందజేస్తామని హామీ ఇచ్చారు. గీసుకొండ మండలం శాయంపేట, సంగెం మండలం చింతపల్లి గ్రామాల్లో సుమారు 2000 ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఈ పార్కును ఏర్పాటు చేస్తున్నారు. భూసేకరణ ప్రక్రియ దాదాపుగా పూర్తయినట్లు మంత్రి తెలిపారు. ఈ పార్కు ద్వారా మొత్తం 1700 కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయని, తద్వారా 12,500 మందికి పైగా స్థానికులకు ప్రత్యక్ష ఉపాధి లభిస్తుందని అంచనా. ఇప్పటికే దక్షిణ కొరియాకు చెందిన ఎవర్ టాప్ టెక్స్ అనే సంస్థ 1100 కోట్ల రూపాయల భారీ పెట్టుబడి పెట్టేందుకు ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒక్క కంపెనీతోనే 12,000 ఉద్యోగాలు రానున్నాయి. Telangana రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ పర్యవేక్షణలో రోడ్లు, విద్యుత్, నీటి సరఫరా వంటి అన్ని మౌలిక వసతులను కల్పిస్తున్నారు.